అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇవాళ వచ్చేసేసరికి వెంకటేశ్వర స్వామి ఉంగరం అయితే చేశారండి. ఆర్డర్ అయితే వచ్చింది. చాలా బాగా అయితే చేశారండి. ఎన్ని గ్రాములు పట్టింది వెంకటేశ్వర స్వామి రింగ్ చేయడానికి, ఎంత అయితే కాస్ట్ అయ్యింది, ఎంత తరుగు పట్టింది అనేది పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ప్లీజ్ అండి. చాలామంది ఏదో స్టార్టింగ్ చూసి వన్ మినిట్ చూసి బయటకు వచ్చేస్తున్నారు. సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మీకు బయటికి వెళ్ళినప్పుడు గోల్డ్ ఎంత వరకు మనం కొనొచ్చు, ఎంత తరుగు పెట్టొచ్చు అనేది ఒక ఐడియా అయితే వస్తుంది. మేము ఏంటంటే ఇది వర్క్షాప్ అండి. వర్క్షాప్ వాళ్ళ దగ్గర వచ్చేసరికి తరుగులు తక్కువే పడతాయి. మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. అందుకని వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూస్తానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే ఇంకో ఎక్కువ మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు సపోర్టు ఇచ్చినట్టుగా కూడా ఉంటుంది. వీడియోలోకి అయితే వచ్చేద్దామండి. ఈ రింగ్ అయితే వెంకటేశ్వర స్వామి రింగ్ అయితే ఆర్డర్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా వీడియోల కన్నా కూడా రియల్గా ఇంకా బాగుంది. వెంకటేశ్వర స్వామి ఇదైతే వచ్చేసరికి పద్నాలుగు గ్రాములు అయితే పడింది. టూ డేస్ అయితే అవుతుంది ఆర్డర్ ఇచ్చేసేసరికి. ఇవాళకైతే మొత్తం చేసి తయారు చేసి తీసుకొచ్చారు మా వారు వచ్చేసరికి. అది ఒక కేడిఎం హాల్మార్క్ బంగారం అండి. ముద్ర అనేది కంపల్సరీగా ఉంటుందండి. One zero point zero one percent కూడా క్వాలిటీ అయితే తేడా అయితే రాదండి. అంత మంచి క్వాలిటీ అయితే తయారు చేస్తారు. అసలు తేడా అనేది వస్తువు తరు తేడా రాదు. తరుగు అనేది కూడా టెన్ పాయింట్స్ అయితే ఉంటుంది. బయట వచ్చేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ పాయింట్స్ అబోవ్ ఉంటుంది. ఇంకా జిఎస్టీలు జిఎస్టీ అనేసి మేకింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉంటాయి. మన దగ్గర వచ్చేసరికి మేకింగ్ ఛార్జెస్ అన్ని జిఎస్టీలు ఎక్స్ట్రా అయితే ఏమీ ఉండవు. ఓన్లీ ఇంకా ఎంతన్నా అవని ఏదన్నా అవని ఆ తరుగులోనే ఉంటాయండి. బయట కట్టు మనకి బయట ఇంకా వర్క్స్ ఉంటాయి కానీ అన్నీ కలుపుకొని దాంట్లోనైతే ఉంటాయి, తరుగులోనే ఉంటాయి. మొత్తం కలిపేసి తరుగులోనే తీసుకుంటారు ఏ ఛార్జ్ అయినా సరే. మీరు మా దగ్గర చేయించుకోమని అయితే చెప్పట్లేదు, ఎందుకంటే మీరు ఎక్కడికైనా వెళ్ళినా మీరు తరుగు ఇంత పడుద్ది కదండి, మేకింగ్ ఛార్జెస్ అవన్నీ అడగడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. ఏమి తెలుసుకో అంటే ఏమి తెలియకుండా ఉన్నది కాదు, ఒక ఐడియా అయితే వచ్చిద్దని చెప్పేసి వీడియో అయితే చేయడానికి కారణం. అలాగే ఇంకా ప్రతి కలెక్షన్ ఒక్కొక్క ఐటెంకి వచ్చేసరికి తరుగు ఒక్కొక్కలా అయితే ఉంటుందండి. ప్రతి దానికి ఒకలా ఉండదు. కొన్ని వాటికి చాలా తక్కువ తరుగు ఉంటుంది, కొన్ని వాటికి ఐటెం బట్టి ఉండుద్ది, కంప్యూటర్ డిజైన్కి ఒకలా ఉంటుంది. అందుకని మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారు తీసుకొచ్చే తయారు చేసే ప్రతి ఒక్క వస్తువు మీకైతే ప్రతి వీడియో అప్లోడ్ చేస్తాను. ఎంత వెయిట్ పడుతుంది, ఎంత తరుగు పడుతుంది అనేది కూడా. ఇదైతే సరికి టెన్ పాయింట్స్ అయితే పడుతుందండి. తరుగు వచ్చేసరికి ఫోర్టీన్ గ్రామ్స్ రింగు లక్ష ముప్పై ఎనిమిది వేలు అయితే అయింది. అంటే టూ డేస్ బ్యాక్ కాబట్టి ఆర్డర్ అయితే వచ్చేసేసి ఇంత కాస్ట్ అయితే అవుతుంది. మీరు ఇదే బయటికి ఒక్కసారి చెక్ చేయండి. దగ్గర దగ్గరగా లక్ష యాభై వేలు పైనే తప్పించి ఒక్క రూపాయి కూడా తక్కువ చెప్పరు, ఏ షోరూమ్కి వెళ్ళినా ఏ షాప్కైనా వెళ్ళండి. ఎందుకంటే ఇది వర్క్షాప్ కాబట్టి చాలా అంటే చాలా తక్కువ అయితే ఉంటాయి మజూర్లు అనేసరికి. అలాగే మీ దగ్గర ఉండే దగ్గర ఏరియాలో ఉండే వర్క్షాప్ వాళ్ళని సపోర్ట్ చేయండి. మా దగ్గరకు వచ్చే చేయించుకోమని అయితే చెప్పటం లేదు, వాళ్ళ దగ్గరకు ఉండే వాళ్ళని అయితే సపోర్ట్ చే ఎందుకంటే మీకు ఒక రూపాయి కలిసి వస్తుంది, వాళ్ళకి ఒక రూపాయి అనేది వస్తుంది. దానివల్ల ఏంటంటే మీ దగ్గరలో ఉండే గోల్డ్ స్మిత్ని అయితే సపోర్ట్ చేయాలండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో అయితే చూసినందుకు చాలా చాలా thanks అన్నది. లైక్ చేయడం మాత్రమే మర్చిపోవద్దు. వీలైతే షేర్ చేయండి వీడియో.